హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ అండి. ఏంటో చెప్పుకొని చూద్దాం. ఇది నాన్ వెజ్ ఐటమ్ అని అనుకుంటున్నారా? కాదు కాదు, నాన్ వెజ్ కాదండి. వెజ్లో కూడా మనము ఇంతే రుచిగా తయారు చేసుకోవచ్చు. అయితే ఇది ఏ పదార్థంతో మనం తయారు చేస్తాము, ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి, తయారీ విధానము, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పన్నీర్ టిక్కీస్ చేయడానికి మనకి కావలసిన పదార్థాలు: పన్నీరు ఇలాగా ముక్కలుగా క్యూబ్స్ లాగా కట్ చేసి దొరుకుతాయండి. లేదంటే మనం కూడా ఇలాగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవచ్చు. ఇదిగో పన్నీరు, ఇది క్యూబ్స్ లాగా కట్ చేసి ప్యాకెట్లో దొరుకుతుంది అనమాట. ఇదైతే అమూల్ కంపెనీ. అయితే ఈ విధంగా లేకపోయినా మనం పెద్దది తెచ్చుకున్నా కూడా ఈ సైజు ఇలాగా మనకి కావలసిన సైజు నచ్చినట్టు పొడవుగా కానీ ఇలా క్యూబ్స్లా కానీ మనం కట్ చేసుకోవచ్చు. అయితే దీంట్లోకి మనకి టూత్ పిక్స్ కావాలండి, ఈ పుల్లలు కావాలి. అయితే దీంట్లోకి కావాల్సిన పదార్థాలు మనము ఉప్పు, కారము ఇవన్నీ దీంట్లోకి వేద్దాము. పన్నీర్ ముక్కలకి అప్లై చేయాలన్నమాట, మ్యారినేట్ చేసి ఉంచాలి. కొద్దిగా ఒక అర స్పూన్ కారం వేసాను. అలాగే దీనికి సరిపడా సాల్ట్ కూడా వేద్దాం. ఇదిగోండి, నేను తీసుకున్న ఈ పన్నీర్ ముక్కలకి సాల్ట్ సరిపోతుంది, ఓకేనా. ఆ తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేస్తాము. ఇది కూడా ఒక అర స్పూను. అలాగే దీంట్లోకి మనం గరం మసాలా వేస్తామండి. పసుపు అవసరం లేదు దీంట్లోకి. ఇది కూడా ఒక అర స్పూను గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేయాలన్నమాట మనం. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా వాటరు, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే పన్నీర్ ముక్కలు ఎలాగో మనకి ఫ్రిడ్జ్లో కదా, తడిగా ఉంటాయి కొంచెం. సో ఈ పన్నీర్ ముక్కలన్నీ దీంట్లో వేసేయాలి. ఈ ఉప్పు కారం ఇదంతా దీనికి బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇంకొంచెం వాటర్ పడుతుంది, అవసరాన్ని బట్టి తడి చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు వాటర్. ఇదంతా వీటికి ఇలాగ అప్లై చేయాలి. కొంచెం ఒక డ్రాప్ పడుతుంది వాటరు. ఇలాగ వీటన్నిటికీ ఇలా కలిపేసి ఉప్పు కారం మనం వేసిన ఈ గరం మసాలా, జీరా ధనియా పౌడరు, ఉప్పు కారం ఇవి ఇలా కలిపేసి మ్యారినేట్ చేసి ఉంచాలండి. ఒక్క 10 నిమిషాలు ఇలా వదిలేయాలన్నమాట. తర్వాత మనము ఇలా వదిలేసిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. నేను ఇలా కలిపి 10 నిమిషాలు ఉంచానండి. అయితే ఇప్పుడు మనము ఇలాగ ఈ టూత్ పిక్ తీసుకుని దీనికి ఇలాగ వచ్చాలన్నమాట. ఇవి కలిపేటప్పుడు మనం నెమ్మదిగా కలపాలండి, ఎందుకంటే ఇరిగిపోతాయి అన్నమాట పన్నీర్ ముక్కలు. సో నెమ్మదిగానే మనము కలపాలి వీటిని.
ఇలా గుచ్చాలండి. ఇవన్నీ కూడా మనము ఈ టూత్ పిక్కి ఇలా గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత మనము వీటిని ఫ్రై చేస్తామన్నమాట. ఒకేసారి అన్నీ ఇలా రెడీ పెట్టేసుకుంటే మనం ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం నెమ్మదిగానే స్మూత్గా చెయ్యండి, ఎందుకంటే ఇవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. పన్నీరు మెత్తగానే ఉంటుంది కదా, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కొంచెం నెమ్మదిగా డీల్ చేయాలి దీంతో. ఈ విధంగా అన్నీ మనము ఇలాగా టూత్ పిక్కి గుచ్చేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇది మనము పప్పు ఐటమ్స్ వండుకున్నప్పుడు పక్కనే నంజుకోవడానికి చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా చేసుకుని తినొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలంటే పెద్దలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే బాగున్న ఫుడ్ ఎవరైనా ఇష్టంగా తింటారు కదా, పిల్లలేంటి పెద్దలేంటి. అంటే కొన్ని కొన్నిసార్లు పెద్దవాళ్ళు ఏం చేస్తాం, అది ఆరోగ్యానికి మంచిది అని తినేస్తాం టేస్ట్ బాగోకపోయినా. కానీ పిల్లలు అలా తినరు, వాళ్ళకి టేస్ట్ నచ్చితేనే తింటారు. ఈ విధంగా అన్నీ కూడా రెడీ పెట్టేసుకోవాలండి. రెడీ పెట్టాక మనం ఫ్రై చేద్దాం. మనం మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ టిక్కాలు ఫ్రై చేద్దామండి. ఇప్పుడు షాలో ఫ్రై చేద్దాం మనము. ఇవి తక్కువే ఉన్నాయి కదా అని చిన్న ప్యాన్ తీసుకున్నాను నేను. అయితే ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం, సరిపోతుంది. సగం వేసాను నేను ఆయిల్. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఈ పన్నీర్ టిక్కీలు ఈ విధంగా ఇందులో పెట్టేసుకుందాం అనమాట. ఇలా మ్యారినేట్ చేసి ఉంచుకుంటే దీనికి ఉప్పు కారం మసాలా బాగా పడుతుంది. ఇది హీట్ అయ్యాక మనం నెమ్మదిగా ఇందులోకి పెట్టేసుకోవాలి. కలిసిపోకుండా కొద్ది కొద్దిగానే ఫ్రై చేద్దామండి. మరలా అవి ఇటువైపు తిప్పాలి కదా, తిప్పేటప్పుడు ఊడిపోతాయి. సో నెమ్మదిగా తిప్పాలి మనం. కొంచెం మంట తగ్గిందాం.
మంట మీడియంలో స్లో ఉంచండి, త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుదాం. చూసుకుంటూ ఉండాలండి, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇదిగో ఈ కలర్ వస్తే మనం తీసేయచ్చు అనమాట. తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటే మనం ఇవి ఇలాగ వట్టిగాను తినొచ్చు. పప్పు ఐటమ్స్ వండుకున్నప్పుడు మనము నంజుకోవడానికి కూడా బాగుంటుంది. లేదంటే స్నాక్స్ టైంలో కూడా చక్కగా ఇలాగా తినడానికి భలే బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట. అన్నిసార్లు బాగుంటుంది బాగుంటుంది అన్నామంటే గ్యారంటీగా అది బాగుంటుందని అర్థం కదా. ఇవి కూడా అలాగే ఫ్రై అవనిద్దాం. ఇలాగా అన్ని వైపులా మనము మార్చుకుంటూ ఫ్రై అవనివ్వాలి. అన్ని వైపులా కాలిపోతే ఇంకా తీసేయడమే. ఇవి కూడా కాలిపోయాయండి, తీసేసుకోవచ్చు. చక్కగా వేగిపోయాయి. ఇవి కూడా వేగిపోయాయి కాబట్టి ఇంకా లాస్ట్గా ఇవి కూడా వేయించేసుకుందాం. అవి కూడా వేగనిద్దాం. ఫైనల్గా వేడివేడిగా మన పన్నీర్ టిక్కాలు రెడీ అయిపోయాయి. సో యమ్మీ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, సో టేస్టీ ఆల్సో. మనకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో తినొచ్చు, లేదా పప్పు ఐటమ్స్ వండుకున్నప్పుడు పక్కన సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. ఏ విధంగా తిన్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఓకే అండి, thank you.